ఓం శ్రీ నరసింహాయ నమః. నరసింహ శతకంలోని రెండవ పద్యాన్ని గురించి తెలుసుకుందాము. పద్మలోచన సీస పద్యముల్ నీ మీద చెప్పబూనితినయ్య చిత్తగింపు, గణయతి ప్రాస లక్షణము చూడగలేదు, పంచకావ్య శ్లోక పఠన లేదు, అమరకాండత్రయం బరసి చూడగలేదు, శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు, నీ కటాక్షంబుననే రచించెదగాని ప్రజ్ఞనాయదిగాదు ప్రస్తుతింప, దప్పగలిగిన సద్భక్తి తక్కువౌనే చరకునకు వంకబోయిన చెడునె తీపు, దప్పగలిగిన సద్భక్తి తక్కువౌనే చరకునకు వంకపోయిన చెడునె తీపు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. శేషప్ప కవి గారు రచించినటువంటి రెండవ పద్యము ఇది సీసపద్యం. పద్మలోచన అంటే తామర రేకుల వంటి నేత్రములు కలిగినటువంటి ఓ నరసింహస్వామి, నీ మీద నేను గొప్పగా సీసపద్యాలు చెప్పాలని పూనుకున్నాను. ఇందులో గణ, యతి, ప్రాస ఇటువంటి లక్షణాల్ని నేను పెద్దగా విచారించలేదు. పంచకావ్యములు అంటే పురాణాలలో పంచకావ్యాలు అనేవి రఘువంశమని కాళిదాసు రచించినటువంటిది, మేఘ సందేశము, కుమార సంభవము, కిరాత అర్జునీయము, ఇవన్నీ కూడా పంచ కావ్యములు అంటూ ఉంటారు. అలాగే సంస్కృతంలోనూ తెలుగులో కూడా మనుచరిత్ర, పారిజాతాపహరణము, పాండురంగ మహత్యము, ఆముక్తమాల్యద, వసుచరిత్ర, ఇవి ఐదు తెలుగులో రచింపబడినటువంటి పంచకావ్యాలు. అలాగే సంస్కృతంలో రచింపబడినవి రఘువంశము, మేఘ సందేశము, కుమార సంభవము, కిరాత అర్జునీయము, ఇవి చెప్తూ ఉంటారు. ఇలాంటి పంచకావ్యాలను నేను చదవలేదు. త్రికాండ అమరం అంటే మూడు, అంటే కాండములు అంటే భాగములు అని పద్య రచనలో ఉంటాయి. నాకు కూడా కరెక్ట్గా తెలియదు, తెలిసిన మేరకే చెప్తున్నాను.
నాకు తెలియదు. అలాగే శాస్త్ర గ్రంథములు ఏదైనా గొప్ప శతకాన్ని రచించడానికి నాకు గొప్పగా శాస్త్ర పరిజ్ఞానం లేదు. నీ యొక్క కటాక్షం చేత మాత్రమే నేను రాస్తున్నాను. నీ గొప్పతనాన్ని కొనియాడేంత సామర్థ్యం నాకు లేదు తండ్రి. చెరకుగడ వంకరగా ఉన్నా కూడా అందులో ఉన్నటువంటి తీపిదనము మాధుర్యము తగ్గదు కదా. అలాగే నేను కూడా ఏ తప్పులు ఉన్నా కూడా నా భక్తిలో లోపము లేదు సుమా అని చెప్తూ ఉన్నారు. నేను చెప్పేటువంటి ఈ పద్య విభాగంలో ఒక టెక్నికల్గా కానీ, నా ఉచ్చారణలో కానీ, విషయ పరిజ్ఞానంలో కానీ నాలో చాలా దోషములు ఉన్నాయి, నాకు తెలియవు. కానీ మీరు ఆ దోషాలని రెక్టిఫై చేసి నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీకు నచ్చితే మాత్రమే మీరు దీంట్లో సభ్యత్వాన్ని పొంది నాకు ప్రోత్సాహాన్ని ఇస్తారని ఆశిస్తూ ఆ నరసింహుని యొక్క కరుణ, కృప, కటాక్షాలు అందరిపైన ఉండాలని సర్వేశ్వరుని ప్రార్థిస్తూ ఓం శ్రీ నరసింహాయ నమః.